నమస్తే డిఆర్బి న్యూస్ కు స్వాగతం సూర్యాపేట జిల్లా ఆత్మకూరు మండలం ఎస్ నిమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ దారపాండయ్య ఆధ్వర్యంలో నిమ్మికల్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సీనియర్ అసిస్టెంట్ గా పనిచేసే సూర్యాపేట ప్రభుత్వ జూనియర్ కళాశాలకు బదిలీ వెళ్లినవి శంకర్ ప్రసాద్కు ఉత్తమ జిల్లా సీనియర్ అసిస్టెంట్ అవార్డు అందుకున్నందున ఘనంగా సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో కెపిఎం జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ రాకేంద్ కుమార్ మరియు ఏజీఎంసీ వి వెంకటేశ్వర్లు ఉపాధ్యాయ బృందం ఉపాధ్యాయేతర సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది అయితే నండి ఉంది విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ధన్యవాదాలు చేస్తున్నాను చేసిన సో అవార్డు వచ్చిన సందర్భంగా కానీ అవార్డు నుంచి అనుకో వచ్చింది ఎమ్మికల్ నుంచే అనుకోవాలి ఎందుకంటే నేను పోయితే జస్ట్ పది రోజులు పదిహేను రోజులకు అవార్డు వచ్చింది ఎమ్మికల్లోనే భావిస్తాను అట్లే నేను ఇక్కడ పనిచేసిన ఆరు సంవత్సరాల కాలం ఇక్కడ ఉన్న సిబ్బంది ఎవరైనా నా నా వల్ల ఇబ్బంది అనిపించిన ఏదనిపించినా మీ ఆశీస్సులు మాకు ప్రతి సంవత్సరం ఉండాలి యామ పట్టించుకోకుండా వదిలేయాలని అందరం కలిసి పెంచుకున్న కూడా నేను ఏదన్నా మీ సహాయ సహకారం తీసుకుంటూ నాకు అందిస్తానని నిర్ణయించుకుంటాను